Hi guys, welcome to Uday channel. మా నర్సరీలో ఇంకోండి ఇవి కొత్త మొక్కలు అన్నమాట. కొత్త మొక్కలు తెచ్చినప్పుడు పాత మొక్కల్ని ఏం చేస్తాం, మిగిలిపోయిన మొక్కల్ని అవన్నీ మీకు ఈ వీడియోలో చూపిస్తాను. వాటిని ఎలా కట్ చేస్తాం, వాటికి ఏ మందులు వేస్తాం, అన్నీ మళ్ళీ అవి ఎన్ని రోజులకు చిగుర్లు వస్తాయి అవన్నీ మీకు చూపిస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కడదాకా చూస్తానండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుంటే చేసుకోండి. ఇగో చూడండి, మేము మొన్న రాజమండ్రి నుంచి కొత్త మొక్కలు తీసుకొచ్చాం, నందివర్ధన. మా దగ్గర చాలా రోజుల నుంచి పాత మొక్కలు మిగిలిపోయినాయి అనమాట. వాటిని ఏం చేస్తాం, వాటిని ఎలా పెంచుతాం, వాటిని ఎలా మళ్ళీ కొత్తగా తయారు చేస్తాం అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. వాటికి ఏ మందులు వేస్తాం అవన్నీ మీకు క్లారిటీగా అర్థమయ్యేలాగా చూపిస్తూ ఉంటాను, చూడండి. ఇంక ఇవి మా దగ్గర పాత మొక్కలు అనమాట. ఒక 100 మొక్కల దాకా మిగిలిపోయినాయి. మాకు ఒకసారి ఆర్డర్ ఇస్తే ఇవన్నీ మాకు సన్న సన్న మొక్కలన్నీ పంపిస్తారన్నమాట వాళ్ళు. ఏం చేస్తాం మరి, ఉన్నాయి మనం తయారు చేసుకోవాలి అందంగానే, కస్టమర్కి నీట్గా కనపడాలి మొక్క. అందువలన ఇదిగోండి మా దగ్గర ఉన్న మొక్కల్ని సగం వరకు కట్ చేసేస్తున్నాం. చూడండి మేము ఎంతవరకు కట్ చేస్తున్నాం ఏంటి అనేది. కరెక్ట్గా ఒక జాన కన్నా కొంచెం తక్కువే కట్ చేస్తుంటాం. మనం ఎంత కింద కట్ చేసుకుంటే అంత కొమ్మలు వస్తుంటాయి అనమాట. చూడండి, చూసారా, మొత్తం వరసెట్టి ఇంకా అన్నీ కట్ చేసేస్తున్నాం. ఇంకా ఇలా కట్ చేయలేదనుకోండి అవి ఇంకా ఎన్ని రోజులున్నా జనాలకు నచ్చవు. వచ్చిన వాళ్ళందరూ ఇవి సన్నగా ఉన్నాయి, దీనికి ఆకులు లేవు అని వెళ్ళిపోతుంటారు అన్నమాట. చూసారా, ఇంక ఇలా కట్ చేయడం వల్ల వాటికి కట్ చేసిన తర్వాత ఏమేమి మందులు వేస్తాం, మళ్ళీ అవి ఎన్ని రోజులకి చిగుర్లు వస్తాయి, అవి ఎలా ఉంటాయి అనేది మీకు ఈ వీడియోలో క్లారిటీగా నేను అర్థమయ్యేలా చూపిస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూస్తుండండి, మీకు అప్పుడు బాగా అర్థమవుతుంది మేము ఏం చేస్తాం నర్సరీలో. మీకు ఏదైనా డౌట్ వస్తే నాకు కామెంట్ చేసి అడగండి. వీటికి నందివర్ధనకి ఇంత లావు పురుగులు అంటూ వస్తుంటాయండి. అలాంటి పురుగు వచ్చినప్పుడు పురుగు మందు కొడుతూ ఉండాలి. ఆ పురుగు మందు దొరకపోతే వేపపిండి మట్టిలో వేసి వేప నూనె దొరికితే పైన కొట్టాలి, బాగుంటాయి అన్నమాట. అప్పుడు మొక్కలు చూసారా, శుభ్రంగా కట్ చేస్తాం అన్ని మొక్కలున్నాయి.
నందివర్ధన ఇది ముద్ద మొక్కలు కట్ చేస్తాం, రెక్కపూలు మా దగ్గర మిగిలిపోయిన అన్నీ శుభ్రం కట్ చేస్తామండి. చూసారు కదా, కట్ చేసిన తర్వాత వాటికి ఏమేమి మందులు వేస్తాం మీకు చూపిస్తాను. ఇలా కట్ చేసిన వెంటనే వెంటనే మనం ఎప్పుడైనా సరే ఇగోండి మా దగ్గర బస్తాలు బస్తాలు ఉంటాయి డిఏపి. ఇది మేము బెంగళూరు నుంచి తీసుకొస్తుంటాం. చూసారా, ఇది నలుపు రంగు ఉంటుంది డిఏపి. మామూలుగా ఎక్కడ పడితే అక్కడ మనకి ఎలా ఉంటుంది, వైట్ కొంచెం లైట్గా మెరూన్ కలర్లో ఉంటాయి అన్నమాట. ఈ నల్ల డిఏపి అనేది మేము బెంగళూరు నుంచి తీసుకొస్తాం. చాలా బాగా పనికొస్తుందండి. చెట్లు, గులాబీ చెట్లు కట్ట చాలా బాగా పనికొస్తుంది ఈ మందు అయితే. చూసారా, వీటిని మేము ఎంత వేస్తున్నాం ఏంటనేది మీకు చూపిస్తాను. చెట్టుకి ఇగోండి మా కుర్రోడు తెచ్చి ఫుల్ మొక్కలకి వేసేస్తున్నారు, కట్ చేసిన మొక్కలకి. చూస్తుండండి, మేము చేసే పనినే మీకు చెప్తాను క్లారిటీగా, అంతేగాని మేము ఒకటి చేసి మీకు ఒకటి చెప్పనండి ఎప్పుడుని. చూడండి, చెట్టుకి కొంచెం కొంచెం ఒక చెంచా లేదంటే అర చెంచా, ఎక్కువ ఎక్కువ వేయకూడదండి. చూడండి మా కుర్రోడు ఎంత ఎంత వేస్తానో మీకు క్లారిటీగా చూపిస్తాను. ఒక చెంచా కన్నా తక్కువ వేయాలి, ఎందుకంటే చిన్న కవర్లు కదండి. మనం పెద్ద కవర్ అనుకో మీరు ఎక్కువ వేసుకున్న బాధ ఉండదు. చూడండి ఇగో ఎంత వేసాడో చూడండి, క్లారిటీగా చూడండి. అదిగో చెట్టుకు తగలకుండా ఒక సైడ్ వేస్తున్నాడు మా కుర్రోడు. చూసారు కదా ఎంత వేస్తున్నాడు, ఎలా వేస్తున్నాడు. అలా మనం ఇలా కట్ చేసిన మొక్కలకి 10 రోజులకి 10 రోజులకి వేస్తామనుకోండి, కరెక్ట్గా 20 రోజుల్లో మనకి చిగురులు అలా వచ్చేస్తుంటాయి. అసలు మీకు డౌటే అవసరం లేదు. ఇగో చూడండి, అదృష్టం బాగుండి వర్షం కూడా వచ్చింది మర్నాడు రోజు. మరుసటి రోజు ఫుల్ వర్షం. చూసారా, భలే ఉంది. ఇలా వర్షం వస్తే మొక్కలకి చాలా హ్యాపీగా ఉంటుంది నిజంగానే. అసలు మొక్కలు మనం చనిపోతాయి అనుకున్నా కూడా బ్రతికేస్తుంటాయి ఇలా వర్షాలకు ఒక్కో మొక్క. ఈ చల్లటి వాతావరణాన్ని కట్ట ఇగోండి మొన్న ముందేసి వర్షం వచ్చింది, ఆ మర్నాడు రోజు మళ్ళీ ఎండ కాస్తుందని మళ్ళీ నీళ్ళు కొట్టాం అనమాట. చూసా కదా, ఫుల్గా నీళ్ళు కొడుతున్నాం మొక్కలకి. ఇలా ఫుల్ నీరు మాత్రం ఫుల్ కొట్టాలండి, కానీ ఎండ కూడా బాగా తగలాలి. చూసారా, ఒక వారం 10 రోజులకి కరెక్ట్గా ఒక 10 రోజులకి చూడండి చిగుళ్ళు ఎలా స్టార్ట్ అయినాయో. మనం కట్ చేసిన మొక్కలు చూసారా, అందంగా చిగుళ్ళు స్టార్ట్ అయినాయి. అవే మొక్కలకి ఇలాంటి టైంలో మనం ఇంకా బలం డిఏపి వేసాం అనుకోండి, ఇంకో 10 రోజులకి చూడండి ఇంక ఎలా తయారైపోయినాయో. చూడండి కొత్త మొక్కలు అయిపోయినాయి మళ్ళీ. చూసారా, మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, నందివర్ధన పసుపాకు వస్తుందండి, మాది తెల్లాకులు వస్తున్నాయండి అంటారు. బలం లేక తెల్లాకులు పసుపాకులు వస్తుంటాయి, గుర్తుపెట్టుకోండి. డిఏపి వేస్తూ ఉంటే మొక్క పచ్చగా వస్తుంది, చిగుర్లు అనేవి. అందులో మనం డిఏపి వేయడం వల్ల దానికి అన్ని పోషకాలు అందుతుంటాయి అన్నమాట. ఇగో చూసారా, కట్ చేసిన మొక్కలు అనమాట. ఇప్పటికి కరెక్ట్గా 20 రోజులు అవుతుంది కట్ చేసి. చూసారా ఎంత బాగా చిగుర్లు వచ్చినాయో. ఇంకొక 10 రోజుల్లో మొత్తం ఈ అమ్మకానికి రెడీ అయిపోతాయి అనమాట. ఇలాగా మా దగ్గర మిగిలిపోయిన మొక్కల్ని ఇలా తయారు చేస్తుంటామండి. చూసారు కదా, ఇగోండి ఇలా ఏంటంటే పూలు వస్తుంటాయి నందివర్ధనలో. దీన్ని రెక్క నందివర్ధన అంటుంటారు. నందివర్ధనలో ఇంకో వెరైటీ ఉంటుంది, ఇది బిల్లగన్నేరు అంటారు. ఇందులో ముద్ద ఉంటుంది, మినీ ఉంటాయి, మినిమం ఒక 5-6 రకాలు ఉంటాయి, సెంటెడ్ వెరైటీలు ఉంటాయి, చాలా వెరైటీలు ఉంటాయండి. చూసారు కదా ఎంత ఈజీగా మేము కొత్త మొక్కల కింద తయారు చేస్తామో పాత మొక్కల్ని. ఇలాంటి వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.